రోజే ఆయన ప్రజాపాలన దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్ లో ఆయన గేట్లు కూలగొట్టే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గేట్లు కూలగొడితే ప్రజాస్వామ్యం రాదు. ఈ మొత్తం ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేస్తేనే ప్రజాస్వామ్యం వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పదలుచుకున్నాం. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ఆర్టీసీలో ఉన్నటువంటి అన్ని డిపోల్లో కార్మికుల యొక్క సమస్యలు చర్చ చేయడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలా. టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే నిషేధం విధించిందో దాన్ని ఎత్తేయాలి. ఈ నెల యొక్క ఎన్నికలు పెట్టాలి. గెలిచినటువంటి యొక్క సంఘాలతో ప్రభుత్వం చర్చ చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఇది మన యొక్క సిఐటి యొక్క ప్రధాన డిమాండ్. ఎందుకంటే వీళ్ళకందరికీ పే రివిజన్ అమలు కావడం లేదు, పీఆర్సీ అమలు కాలేదు, జీతాలు పెరగలేదు, అట్లాగే ప్రావిడెంట్ సమస్యలు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వాళ్ళ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన ఎన్నికలు కూడా జరగకుండా ఆ నిధులను కూడా ప్రభుత్వాలే వాడుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ సమస్యలు పరిష్కారం చేయాలంటే ముందు ఆర్టీసీలో ఎన్నికలు జరగాలని చెప్పేసి సిఐటి ప్రధానంగా కోరుతా ఉన్నది. యూనియన్లతో చర్చించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో కార్మికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మల్లేష్ గారు చెప్పినట్లు ఈరోజు బస్సుల సంఖ్య తగ్గిపోతా ఉంది, బస్సు ప్రయాణికుల సంఖ్య పెరిగిపోయింది. ఉచిత బస్సు పెట్టిన తర్వాత మహిళల యొక్క సంఖ్య పెరిగింది, ప్రయాణం చేసేటటువంటి వాళ్ళ సంఖ్య. ఈ పరిస్థితుల్లో బస్సులు పెంచాలని, అలాగే కొత్తగా రిక్రూట్మెంట్ చేయాలి, కండక్టర్లని డ్రైవర్లని కొత్తగా రిక్రూట్మెంట్ చేసి కొత్త బస్సులు వేసి ఆ రకంగా పనిభారం తగ్గించాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే అదనపు గంటలు పనిచేస్తూ ఉన్నారు. 8 గంటల బదులు 16 గంటలు, 14 గంటలు ఈరోజు కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అదనంగా పనిచేసినటువంటి కార్మికులకు ఓవర్ టైం డబల్ వేతనం కూడా ఇవ్వకుండా వేధిస్తున్న పరిస్థితి ఉంది. అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా మంది ఏజ్ బార్ అయిపోయారు, రిటైర్మెంట్కి దగ్గర వచ్చి ఉన్నారు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, బీపీలు, షుగర్లు అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, హార్ట్ అటాక్లు వస్తూ ఉన్నాయి, చాలా మంది చనిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆర్టీసీ కార్మికుల యొక్క బతుకులు ఈరోజు చాలా దుర్మార్గంగా ఉన్న పరిస్థితి ఉంది, చాలా అన్యాయంగా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీనికి ప్రభుత్వం యొక్క విధానాలు కారణమని చెప్పేసి మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. అందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికైనా ఆలోచన చేసుకొని ఆర్టీసీలో బస్సుల సంఖ్య పెంచాలి, కార్మికుల సంఖ్య పెంచాలి, ఉన్నటువంటి కార్మికులపై యొక్క ఉద్యోగుల యొక్క పనిభారాన్ని తగ్గించాలి, వాళ్ళకి రావాల్సినటువంటి పీఆర్సీ బకాయిలు ఏమున్నాయో అవన్నీ వెంటనే చెల్లించాలి, ముందుగా ఎలక్షన్స్ నిర్వహించాలా ఆర్టీసీలు అని చెప్పి ఈరోజు సిఐటి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద కార్యక్రమాన్ని అన్ని డిపోల ముందు మేము చేస్తూ ఉన్నాం. ఆర్టీసీ కార్మికులు భయపడి బయటకు రాని పరిస్థితి ఉంది. ఈరోజు ధర్నా చేయలేని పరిస్థితి ఉంది, మెమోరాండం ఇచ్చుకునే.